Welcome to MVNEWS. Anakapalli RTC complex నీటిలో మునిగిపోయింది. వివరాల్లోకి వెళ్తే అనకాపల్లి జిల్లా కేంద్రమైన అనకాపల్లిలో ఆర్టీసీ కాంప్లెక్స్ ఆవరణలో ప్రస్తుతం కురుస్తున్న వర్షాలకు పూర్తిగా నీటి మునిగిపోవడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కాంప్లెక్స్లో ఎక్కడ చూసినా మోకాళ్ళ లోతు నీరు, వర్షపు నీరు నిలిచిపోవడంతో బస్సుల్లోకి వెళ్ళటానికి రావటానికి వీలు లేకుండా పోయింది. దీని కారణంగా ప్రయాణికులు, ముఖ్యంగా వృద్ధులు, మహిళలు, చిన్నారులు బస్సులు ఎక్కడానికి దిగడానికి నానా అవస్థలు పడుతున్నారు. ఆర్టీసీ పరిసర ప్రాంతాల నీటి మునగటంతో అధికారుల నిర్లక్ష్యమే కారణమని ప్రయాణికులు విమర్శిస్తున్నారు. జిల్లా కేంద్రంలోని ప్రధాన బస్టాండ్ పరిస్థితి ఇది. చిన్న వర్షానికే కాంప్లెక్స్ మొత్తము చెరువును తలపిస్తుందని, ప్రయాణికులు పడుతున్న కష్టాలను అధికారులకు కనిపించడం లేదా అని, ఆర్టీసీ కాంప్లెక్స్ అభివృద్ధి పనులు చేయడంలో తీవ్ర నిర్లక్ష్యం ప్రదర్శిస్తున్నారని ప్రయాణికులు, ప్రజలు మండిపడుతున్నారు. ప్రజలు పడుతున్న కష్టాలు అధికారులు వెంటనే తెలుసుకోవాలని, ఆర్టీసీ కాంప్లెక్స్లో నీటి ముంపు సమస్య శాశ్వతంగా పరిష్కరించాలని, యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టాలని, కాంప్లెక్స్లో నిలిచిపోయిన నీటిని వెంటనే తొలగించి మెరుగైన డ్రైనేజీ వ్యవస్థ ఏర్పాటు చేసే ఆవశ్యకత జీవీఎంసీ అధికారులపైన, నాయకులపైన ఎంతైనా ఉందని ప్రయాణికులు పెదవి విరుస్తున్నారు. ఇటువంటి మరిన్ని వార్తలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to MV News. ఎలా రా, వెనకరా.
చెప్పండి సార్.
అచ్యుతాపురం రాంబిల్లి కొత్తపట్నం బస్సు ఉంది, ప్లాట్ఫారం 1. అచ్యుతాపురం రాంబిల్లి కొత్తపట్నం. మాడుగుల బస్సు ఉంది, ప్లాట్ఫారం 4 మాడుగులు.